హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా అయితే I love you. చూడండి, ఈరోజు వచ్చేసి మన డ్యామ్ దగ్గరకు వచ్చాము. డ్యామ్ చూడండి ఎట్లుందో. 32 గేట్లు ఉన్నాయి, అంటే 8 గేట్లు ఓపెన్ చేసిర్రు. చూడండి, అక్కడ చేపలకి వేట వేస్తారు, కింద ఇప్పుతున్నారు చేపలు అయితే. మా ముదిరాజ్ పైన వేస్తారు. చాలా పడే చేపలు అయితే చూపిస్తాను మీ దగ్గర ఉండి. వీడియో చూడండి మొత్తం అయితే అర్థమవుతుంది మీకు. వాటర్ చాలా విపరీతంగా పోతున్నాయి. వర్షపాతం ఎక్కువైంది హైదరాబాద్ మొత్తం చుట్టుపక్కల. ఇప్పుడు ఆయన వల వేస్తాడు చూడండి, వల వేస్తాడు ఆయన. ఎలా పడుతుంది చూడండి. ఆయన వేస్తుంటే వీళ్ళు ఇప్పుతున్నారు మా అన్న, వీళ్ళందరూ మా వాళ్ళు. వీళ్ళు చేప చూడండి. ఆయన వేస్తాడు వల, వల వేస్తాడు చూడండి. దుంకుతాడు చూడండి, దుంకుతాడు. ఇప్పుడు ఇక్కడ వేస్తాడు. విపరీతంగా నీళ్ళు అవుతుంది చూడండి. వల చేకేసుకొని వల అయితే వేస్తాడు. చేపలు పడతాయి, చాలా పడతాయి. ఈ తాడు కట్టి కదా, తాడుతోనే తీసుకుపోతారు అన్నమాట. చూద్దాం. చూడండి, ఇప్పుడైతే వేస్తుండే కదా వల, వేస్తాడు, తీస్తాడు ఎంబడే, ఆపడు అసలే. చూడండి, నేను లైవ్లో చూస్తున్నా మొత్తం, ఇది లైవ్లో ఉంది దగ్గర. చూడండి, ఎంబడే తీస్తూనే ఉంటాడు, తీస్తూనే ఉంటాడు. చూడండి. ఇప్పుడు మీరే చూడండి లైవ్లో. చూడండి, కింద పడ్డది చూడండి, దగ్గర దగ్గర అట్లా పడుతురు, కింద పడుతుంది చేప, అట్లా పడుతుంది. పోయింది, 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 పోతుంది, పోయింది. చూడండి, ఈడ పెడతాడు, పై కడతాడు, తాడు కడతాడు దీనికి, తాడుకి అలా బస్సులు వేసి కడతాడు అన్నమాట. తాడు బస్సులు వేస్తాడు. చూడండి, చూడండి, బస్తా కడుతుంది తాడు, బస్తా కట్ చేసి పైకి గుంజుతారు అన్నమాట. ఇక్కడ పైకి లెవెల్లో పైకి గుంజుతారు, అట్లా గుంజుతారు అన్నమాట. చూడండి, మొత్తం డ్యామ్. కింద మా అన్నలు ఉన్నారు, చేపలు ఇప్పుతున్నారు. ఇదైతే పెద్ద పెద్ద పెడుతున్నారు, పెద్ద పెద్ద అక్కడ సైడ్ వేసి ఒకసారి ఎన్ని పడుతుంది చూడండి, చూపిస్తాను మీ దగ్గర పోయి. వల తీసుకొస్తా, చూపిస్తాను. ఇట్లా వేయడం, ఇట్లా తీయడం, నీళ్ళు మాత్రం చాలా పోతున్నాయి విపరీతంగా. చూడండి వాటర్ ఎట్లా పోతున్నాయో. 8 గేట్లు తీసిర్రు, 8, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 ఓపెనింగ్ గేట్లు అయితే. ఓపెనింగ్ చూడండి, వల వేస్తున్నారు, తీస్తూనే ఉంటాడు వెంబడే పడతాయి. చూడండి, ఇట్లా ఎంబడే గుంజుతూనే ఉంటాడు. ఏయడమే ఆలస్యం అన్నమాట, పడుతూనే ఉంటాయి. ఎలా చూడండి, అట్లా ఎగురుతున్నారు చేపలు. సార్ సరుకు ఎక్కువ పడుతుంది, కింది పోదాం.
లైవ్.
ఆ బోరేవాళ్ళు వద్దంటుండే, ఏ రోజు ఉంటే పెట్టి.
వేరే వేరే పని వేరే వేరే.
నువ్వు దాంట్లో వేసుకొని పోదాం ఇక అంటుంది.
టమాటా మళ్ళీ కోట తెప్పించి అల్లనే వస్తాయి.
ఓ 9 దాకా వేస్తే.
అవే అడుగుతురా.
ఏమా?
హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతుంది. అయితే ఈరోజు డ్యామ్ ఉంది. ఇది డ్యామ్ 8 గేట్లు ఓపెనింగ్ చేసి ఇది మన నల్గొండ జిల్లాలో అతి పెద్దది, రెండో స్థానంలో ఉంది. ఫస్ట్ నాగార్జున సాగర్, తర్వాతకి ఇది నల్గొండ జిల్లా. చాలా పెద్దది. 8 గేట్లు ఓపెనింగ్ ఫ్రెండ్స్. పైన చేపలు పడుతురు, కింద ఇప్పుతున్నారు చూడండి. కింద ఇప్పుతురు, చాలా వాటి చేపలు అయితే. పైన తాడబెట్టి లాగుతుంది మా అన్న. బస్తాలు ఉన్నాయి చేపలు అవి. కింద వేస్తారు, పైన పడుతారు. చూడండి, వల అయితే వేసిండు కదా, ఆడ వల వేసిండు, పైన వల వేస్తాడు. కింద చూపించా కదా మీకు, ఇది మా వాళ్ళు వల ఎట్లా వేస్తారు చూడండి మీరు. ఇది 8 గేట్లు ఓపెనింగ్ అని చెప్పిన, 8 గేట్లు ఓపెనింగ్ చూడండి. 8 తీసిండు మొత్తం అయితే. మొత్తం నీళ్ళు మొత్తం సూర్యాపేట అక్కడ పోతాయి అన్నమాట ఇవి. వలేస్తారు, చేపలు చాలా పడుతుంది చూడండి. వేస్తాడు ఆయన, వేస్తాడు. చేపలు మొత్తం వాటర్ పోతున్నాయి, వాటర్ మొత్తం పోయే ఇక్కడ వస్తాయి మరి. రౌండ్ తిరుగుతున్నాయి, రౌండ్ రౌండ్ షేప్లో వాటర్ తిరుగుతున్నాయి కదా, ఇక్కడికి వస్తాయి మరి నీళ్ళు అనేది. వేసిండు, గుంజుతారు, అంబడి తీస్తారు బయటికి. చేపలు అనేది చాలా పడతాయి అన్నమాట. చేపలు చాలా పడ్డాయి, లేస్తుంది వల.
చూసిరా మీరైతే?